అడవిలో చలికాలం మొదలైంది. రేణు పిచ్చుక తన కూతురు మరియు భర్త టునతో కలిసి ఒక చిన్న ఇంట్లో ఉండేది. టున ఒక పావురం దగ్గర సంచులు మోసే పని చేసేవాడు. వచ్చిన డబ్బుతోనే కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు సాయంత్రం అడవిలో మంచు కురుస్తోంది. టున కూతురు మీనాకి చాలా చలి వేస్తోంది.
నాన్న, నాకు కూడా చాలా చలిగా ఉంది. నా కోసం చలి బట్టలు తీసుకురండి.
రేణు, నీక్కూడా చలివేస్తోందా? ఉండు, నేను మంట వేస్తాను. మంట వల్ల మనకు కొంచెం వెచ్చగా ఉంటుంది.
టునగారు, మీరు నా కోసం, పాప కోసం చలిబట్టలు తీసుకురండి. ఈ చలికాలం ఇంకా మూడు నుంచి నాలుగు నెలలు ఉంటుంది. ఇంట్లో రోజూ మంట వేయడం మంచి పని కాదు. ఎప్పుడైనా ఇంటికి నిప్పు అంటుకోవచ్చు.
అవును రేణు, నువ్వు చెప్పేది నిజమే. నేను రేపు పావురం దగ్గర అప్పుగా కొంచెం డబ్బులడిగి మీ ఇద్దరి కోసం చలిబట్టలు తీసుకొస్తాను.
మరుసటి రోజు టున పావురం దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుగుతాడు.
పావురమా, మన అడవిలో చలి బాగా పెరిగిపోతోంది. నా భార్యాపిల్లల కోసం నేను చలిబట్టలు కొనాలి. నువ్వు నాకు అప్పుగా కొంచెం డబ్బు ఇవ్వగలవా?
అవును టునా, నేను నీకు చలిబట్టలు కొనడానికి డబ్బులిస్తాను. ఇప్పుడు త్వరగా పని పూర్తి చేయి.
సాయంత్రం టున డబ్బులు తీసుకుని చలిదుస్తులు కొనడానికి బజారుకు వెళ్తుండగా గౌరీకాకి మరియు బాలుకాకి అతన్ని చూస్తారు.
గౌరీ, అదిగో చూడు, టున్నా డబ్బుల మూట తీసుకుని ఎక్కడికో వెళ్తున్నాడు. పద, వెళ్ళి ఆ డబ్బులు లాక్కుందాం.
బాలుగారు, నేను రాను, మీరే వెళ్ళండి. నేనిక్కడే కూర్చుని మీకోసం ఎదురు చూస్తాను.
బాలుకాకి టున దగ్గర నుండి డబ్బుల సంచిని లాక్కొని అక్కడి నుండి పారిపోతాడు.
దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, నా డబ్బులు లాక్కొని పారిపోతున్నాడు.
<laughs> ఒరే టునా, చేతనైతే నన్ను పట్టుకో. అరే, నేను మర్చిపోయాను, నువ్వు వేగంగా ఎగరలేవు కదా. గౌరీ, నేను తీసుకొచ్చేశాను. టున్న దగ్గర డబ్బులు దొంగిలించి తీసుకొచ్చేశాను. ఇప్పుడు త్వరగా ఇక్కడి నుండి వెళ్దాం పదా. ఆ టున్న నా వెనకాలే వస్తున్నాడు.
అరే వా, నా అందమైన భర్త, ప్రియమైన భర్త, ఈరోజు చాలా మజాగా ఉండబోతోంది.
టున బాధగా ఇంటికి తిరిగి వస్తాడు.
టునగారు, ఏమైంది మీకు? మీరు ఎందుకింత బాధగా ఉన్నారు? ఈరోజు మీరు బజారుకు వెళ్ళి చలిబట్టలు తెస్తానని అన్నారు కదా.
చాలా ఘోరం జరిగింది రేణు. నేను పావురం దగ్గర డబ్బులు తీసుకుని చలిబట్టలు కొనడానికి బజార్కు వెళ్తుండగా ఆ బాలు వెనుక నుండి వచ్చి నా డబ్బులు లాక్కొని పారిపోయాడు.
ఇదేంటి టునగారు, మనకే ఎందుకిలా జరుగుతుంది? ఆ బాలు ఇంకా గౌరీ పెద్ద దొంగలు.
అమ్మా, ఇప్పుడేమవుతుంది? మనం ఇక చలి బట్టలు వేసుకోలేమా?
లేదు మీనమ్మ, ఈరోజు కూడా మనకు చలిబట్టలు దొరకవు. ఈరోజు కూడా మనమందరం మంట వేసుకుని పడుకోవాలి.
ఆ రాత్రి ఆ పక్షుల కుటుంబం ఇంట్లో మంట వేసుకుని పడుకుంటారు. ఆ తర్వాత ఆ రెండు కాకులు అక్కడి నుండి వేరే అడవికి పారిపోతాయి. వేరే అడవికి వెళ్ళి ఆ దుష్ట కాకులు ఆ డబ్బుతో పండు కొరుక్కుని తింటూ చాలా ఎంజాయ్ చేస్తుంటారు. అలాగే మరుసటి రోజు టున పని కోసం బయటకు వెళ్తాడు. రేణు ఆహారం కోసం అడవి బయటకు వెళ్తుంది. అప్పుడు ఆమె ఒక రైతు భార్య చాలా చలిబట్టలు అమ్మడం చూస్తుంది.
అమ్మా, నువ్వెప్పుడు ఇలా చలి బట్టలు దానం చేసేస్తుంటావెందుకు? నువ్విలాగే చేస్తూ ఉంటే మన వ్యాపారం ఎలా సాగుతుందమ్మా?
అయ్యో బిడ్డా, నువ్వెందుకు దిగులు పడుతున్నావు? నువ్వు బాధపడకు. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం చాలా మంచి పని. అమ్మగారు, నాకు చలిబట్టలు చాలా అవసరం. మీరు నాకు కొన్ని చలిబట్టలు ఇవ్వగలరా? అవునవును ఓ పక్షిరాణి, నీకు ఈ చలి బట్టలు అవసరమైతే నువ్వు ఈ బట్టలు తీసుకువెళ్ళవచ్చు. చాలా ధన్యవాదాలు అమ్మగారు.
అప్పుడు రేణు చాలా చలిబట్టలు తీసుకుని ఇంటికి వస్తుంది.
రేణు, నువ్వు ఇన్ని చలిబట్టలు ఎక్కడ్నుండి తీసుకొచ్చావు?
టునగారు, నేను ఆహారం కోసం మనుషులు ఉండే ఊరికి వెళ్ళాను. అక్కడ రైతు భార్య నాకు ఈ చలిబట్టలు ఇచ్చింది.
అరే వా అమ్మా, ఈ దుప్పటి చాలా వెచ్చగా ఉంది. ఇందులో నాకు అస్సలు చలి వేయటం లేదు.
తర్వాత బాలు మరియు గౌరీ టున డబ్బులు ఖర్చు చేసి తిరిగి తమ అడవికి వస్తారు. అక్కడ మంచు కారణంగా వారి ఇల్లు కూలిపోవడం చూసి ఇద్దరూ ఏడవడం మొదలు పెడతారు.
అయ్యో బాలుగారు, మనకిదేం జరిగింది? ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఇంత చలిలో మనం ఎక్కడికి వెళ్తాం?
అడవిలో ప్రతి చోటా మంచు పేరుకుపోయింది. ఈ విధంగా ఆ రెండు కాకులకి తమ తప్పుకి తగిన శిక్ష దొరుకుతుంది. ఆ తర్వాత ఆ తర్వాత ఆ పక్షుల కుటుంబం చలిబట్టలు వేసుకుని హాయిగా ఆ చలికాలం గడుపుతారు. ఆ అడవిలో గత కొద్ది రోజులుగా భారీగా మంచు కురుస్తోంది. దాంతో అడవిలోని పక్షుల పొలాలన్నీ పాడైపోయాయి. పక్షులన్నింటికీ ఇప్పుడు ఆహారం దొరకడం చాలా కష్టమైపోయింది.
అడవిలో ప్రతిచోటా మంచు నిండిపోయింది. దానివల్ల ఇప్పుడు ఆహారం దొరకడం కష్టమైపోయింది.
అవును, మంచు వల్ల మా పొలం కూడా పాడైపోయింది. ఇంకా మా ఆహారం కూడా అయిపోయింది. ఈ మంచు కురవడం ఎప్పుడు ఆగుతుందో అర్థం కావడం లేదు.
బాలు మరియు గౌరీ దగ్గర ఒక పెద్ద సీతాఫలం చెట్టు ఉంది. దాని నిండా చాలా పండ్లు ఉన్నాయి. మనమందరం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని సీతాఫలాలు అడగాలి.
అవునమ్మా, నువ్వు చెప్పేది నిజమే. పద, త్వరగా బాలు దగ్గరికి వెళ్ళి సీతాఫలాలు అరిగి తిందాం.
అప్పుడు పక్షులన్నీ ఎగిరి ఆ భారీ మంచులో బాలు దగ్గరికి వెళ్తాయి. అవి ఇంటికి చేరుకోగానే ప్రియా బాలు ఇంటి బయట నిలబడి బాలుని పిలవడం మొదలు పెడుతుంది.
బాలు అన్నయ్య, బాలు అన్నయ్య, బయటికి రా. మాకు నీ అవసరం చాలా ఉంది.
బాలు కాకి బయటకు వచ్చి ఆ పక్షులతో మాట్లాడుతాడు.
ఓ పక్షులారా, ఇంత చలిలో మీరంతా నా ఇంటికి ఎందుకు వచ్చారు?
మేమంతా చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నాం. మంచు వల్ల మా పొలాలన్నీ పాడైపోయాయి. మా ఆహారం కూడా అయిపోయింది. అందుకే మేమందరం నీ దగ్గర సీతాఫలాలు అడగటానికి ఇక్కడికి వచ్చాం.
అవును బాలు, మా అందరికీ తలొక సీతాఫలమివ్వు. మేము మా పిల్లలు చాలా ఆకలితో ఉన్నాం.
నేను మీ అందరికీ సీతాఫలాలు ఇస్తాను. కానీ ఇంతకు ముందులాగే డబ్బులకు బదులుగానే ఇస్తాను. ఇప్పుడు అంతే, ముందు డబ్బులివ్వండి, తర్వాత సీతాఫలాలు తీసుకోండి.
కాని బాలు, ఇంత భారీ మంచులో మా దగ్గర తినడానికే ఏమీ లేనప్పుడు డబ్బులు ఎక్కడ్నుండి తీసుకురావాలి?
ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోతే నేను సీతాఫలాలు ఇవ్వను. పదండి, ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
ఆ తర్వాత బాలు పక్షులన్నింటినీ అక్కడి నుండి తరిమేస్తాడు. ఆ పక్షులన్నీ నిరాశతో ఒక పెద్ద చెట్టు మీదకి వచ్చి కూర్చుని తమలో తాము మాట్లాడుకోవడం మొదలు పెడతాయి.
ఇప్పుడు మనమందరం రేణు దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుదాం. ఎందుకంటే ఆమె చాలా ధనవంతురాలు.
పక్షులన్నీ రేణు పిచ్చుక దగ్గరికి వెళ్తాయి.
రేణు, అడవిలో తినడానికి ఏమీ దొరకటం లేదు. మంచు కురవటం వల్ల పొలాలన్నీ పాడైపోయాయి. ఆహారమంతా అయిపోయింది. మేము, మా పిల్లలు చాలా రోజుల్నుండి ఆకలితో ఉన్నాం.
అవును రేణు, అడవి మొత్తంలో కేవలం బాలు కాకి దగ్గర మాత్రమే సీతాఫలం చెట్టుంది. కాని వారు మా ఎవర్నీ ఉచితంగా సీతాఫలాలు తిననివ్వటం లేదు. రేణు, ఈ సమయంలో మాకు నీ అవసరం చాలా ఉంది. నువ్వు మాకు సహాయం చెయ్యాలి.
అవును మిత్రులారా, నేను మీ అందరికీ సహాయం చేస్తాను. ఇప్పుడే వెళ్ళి నేను బాలు దగ్గర ఆ చెట్టును కొంటాను.
రేణు బాలు ఇంటికి వెళ్తుంది.
ఓ రేణు, ఇప్పుడే కదా నేను పక్షులన్నింటినీ ఇక్కడి నుండి తరిమేశాను. ఇప్పుడు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
బాలు అన్నయ్య, నేను నీ దగ్గర ఈ సీతాఫలం చెట్లను కొనాలనుకుంటున్నాను. ఎంత డబ్బు కావాలో చెప్పు.
నేను గనక రేణుకి సీతాఫలం చెట్టు అమ్మేస్తే ఇక పక్షులు నా దగ్గర సీతాఫలాలు కొనవు. వద్దు వద్దు రేణు, నేను అడవిలోని పక్షులన్నింటికీ డబ్బులకు సీతాఫలాలు అమ్ముతాను. నాకు చాలా లాభం వస్తుంది. నేను నీకు చెట్టును అమ్మలేను.
అయితే బాలు అన్నయ్య, నాకు సగం సీతాఫలం చెట్టును అమ్మే. ఒకరోజు నువ్వు పక్షులకు సీతాఫలాలు అమ్ము, ఒకరోజు నేనమ్ముతాను.
దానికోసం నువ్వు నాకు పదివేల రూపాయలివ్వాలి. లేకపోతే నేను సగం సీతాఫలం చెట్టును అమ్మను.
రేణు పిచ్చుక బాలు దగ్గర నుండి పదివేల రూపాయలకు సగం సీతాఫలం చెట్టును కొనుక్కుంటుంది.
పద, ఇప్పుడు నేను పక్షులందరికీ సగం సీతాఫలం చెట్టు కొన్నానని చెప్పేస్తాను.
తర్వాత రేణు పిచ్చుక నేరుగా తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెబుతుంది.
నీకు చాలా కృతజ్ఞతలు. ఈ కష్ట సమయంలో నువ్వు మాకు చాలా సహాయం చేశావు. ఇప్పుడు మేము, మా పిల్లలు కడుపు నిండా తినగలుగుతాము. రేణు, ఎప్పుడైతే నీ రోజు వస్తుందో అప్పుడు పక్షులందరం ఆ చెట్టు నుండి సీతాఫలాలు తింటాము.
అలాంటిదేమీ లేదు మిత్రులారా. మీరంతా నా స్నేహితులు కదా. స్నేహితులే కదా స్నేహితులకు సహాయం చేసేది.
ఇప్పుడు పక్షులన్నీ చెట్టు నుండి ఉచితంగా సీతాఫలాలు కోసుకుని ఆనందంగా తినడం మొదలుపెడతాయి. నెమ్మదిగా పక్షులు బాలు దగ్గర సీతాఫలాలు కొనడం మానేస్తాయి.
ఏవండి బాలుగారు, ఇలాగే జరిగితే మనం నష్టపోతాం. మీరే ఏదో ఒకటి చెయ్యాలి.
ఈ రేణు నన్ను మోసం చేసింది. రేణు తన వంతు వచ్చిన రోజున సీతాఫలాలన్నీ ఉచితంగా ఇస్తోంది. పక్షులన్నీ ఉచితంగా తిని వెళ్ళిపోతున్నాయి. నా వంతు వచ్చినప్పుడు ఎవరూ డబ్బులిచ్చి సీతాఫలాలు కొనడం లేదు. రేణు వల్ల నాకు చాలా నష్టం వస్తోంది. ఇంకా ఎక్కువ నష్టం రాకముందే నేను రేణుకి ఈ చెట్టు మొత్తాన్ని అమ్మేస్తాను.
అతడు వెంటనే రేణు దగ్గరికి వెళ్తాడు.
రేణు, ఇంకో పదివేలివ్వు. నేను నీకు చెట్టు మొత్తాన్ని ఇచ్చేస్తాను.
వద్దు బాలు అన్నయ్య, ఇప్పుడు నాకు పూర్తి సీతాఫలం చెట్టును కొనాల్సిన అవసరం లేదు. ఒక్క రోజులోనే నా స్నేహితులు కడుపు నిండా సీతాఫలాలు తింటున్నారు. ఒకవేళ నువ్వు మొదట అత్యాస పడకుండా పూర్తి చెట్టును నాకు మంచి ధరకు అమ్మి ఉంటే నీకు మంచి లాభం వచ్చేది. ఇప్పుడు మాత్రం నేను నీ దగ్గర పూర్తి సీతాఫలం చెట్టును కొనను.
బాలు కాకికి తన అత్యాసే అతనికి చాలా ఖరీదుగా మారుతుంది. అడవిలో విపరీతమైన మంచు కురుస్తోంది. అదే అడవిలో ఒక గద్ద ఉండేది. దాని పేరు ప్రియ. ఆ గద్ద ఎప్పుడూ ఇతర పక్షుల గుడ్లను దొంగిలించి తినేది.
గుడ్లు తిని చాలా రోజులయింది. ఇప్పుడు వెళ్ళి ఎవరైనా గుడ్లు పెట్టారేమో వెతుకుతాను.
అదే అడవిలో నివసించే రేణు పిచ్చుక అప్పుడే రెండు గుడ్లు పెట్టింది. అది తన గుడ్లను చూసి చాలా సంతోషించింది.
నా గుడ్లు ఎంత ముద్దుగా ఉన్నాయో! ఇప్పుడు నేను నా గుడ్లకు బాగా వెచ్చదనమివ్వాలి. అప్పుడే ఇందులోంచి త్వరగా పిల్లలు బయటకు వస్తాయి.
కానీ రేణు పిచ్చుక ఎప్పుడు పక్కకు వెళ్తుందా, దాని గుడ్లని ఎత్తుకెళ్దామా అని ఆ గుడ్లపై గద్ద ద నిరంతరం నిఘా వేసి ఉంచింది.
అరే, ఈ గద్దకు అస్సలు ఓపిక లేదు. అడవిలో ప్రతి పక్షి గుడ్లను ఇది ఎత్తుకెళ్ళి తినేసింది. ఇప్పుడిది నా గుడ్లను కూడా వదలట్లేదు. నా వెనుక పడింది. నేను ఈ గద్దకు ఎలాగైనా బుద్ధి చెప్పాలి. అప్పుడే దీనికి తెలిసొస్తుంది. లేకపోతే ఇది మన పక్షులను ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
కాని గద్ద తన గుడ్ల కోసమే చూస్తోందని రేణు పిచ్చుకకు తెలిసిపోయింది. అందుకే రేణు పిచ్చుక అప్రమత్తమైంది.
అరే, ఈ పిచ్చుక ఏంటి తన గుడ్ల కతుక్కుని కూర్చుంది? నేనీ అడవిలో ప్రతి పక్షి గుడ్లు తిన్నాను. కాని ఏ పక్షి కూడా దీనిలా అతుక్కుని ఉండలేదు. ఈ పిచ్చుక చాలా తెలివైనది. తన బగుడ్ల మీద మరీ ఎక్కువ శ్రద్ధ చూపిస్తోంది. కాని నన్ను కూడా గద్ద అంటారు. నేనీ అడవిలో ఏ పక్షి గుడ్లను వదలనప్పుడు దీని గుడ్లను ఎలా వదిలేస్తాను? దీని గుడ్లను నేను ఎలాగైనా తిని తీరుతాను. అందుకోసం నేను ఏమైనా చేస్తాను.
ఆ తర్వాత ఆ గద్దకు ఎలా బుద్ధి చెప్పాలా అని రేణు పిచ్చుక ఆలోచించసాగింది. అప్పుడే రేణు పిచ్చుకకు ఆ గద్దకు బుద్ధి చెప్పడానికి ఒక మంచి ఉపాయం తట్టింది. వెంటనే రేణు పిచ్చుక తన గుడ్లను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గద్ద ఇదంతా చూస్తూనే ఉంది.
అరే, దిక్కుమాలిన పిచ్చుక ఇంతసేపటి తర్వాత ఎక్కడికైనా వెళ్ళింది అనుకుంటే తన గుడ్లను కూడా తనతో పాటే తీసుకొని దర్జాగా వెళ్ళిపోయింది. ఆహ్, గుడ్లను ఇంట్లో వదిలేసి వెళ్తే నా పని తేలికయ్యేది కదా.
రేణు పిచ్చుక ముందుగా దారిలో ఒక మంచి ప్రదేశం చూసి తన గుడ్లను దాచేస్తుంది. వాటిని మంచులో పాతిపెట్టి దానిపై ఒక పెద్ద ఆకును ఉంచుతుంది. ఆ తరువాత అక్కడి నుండి నేరుగా ఆ గద్ద గుహకు చేరుకుంటుంది. అక్కడ ఆ గద్ద గుడ్లు కొన్ని ఉండటాన్ని రేణు పిచ్చుక చూస్తుంది. రేణు పిచ్చుక తన గుడ్లను అప్పటికే దాచేసింది.
అరే, ఈ గద్ద ఎంత మూర్ఖురాలు! ఇతరుల గుడ్లు తినాలనే ఆశలో తన గుడ్లను కాపాడుకోవడం మర్చిపోయింది. చూడండి, దీని గుడ్లు ఎలా పడి ఉన్నాయో. వీటిని కాపాడేవారే లేరు. ఇప్పుడు నేను అనుకున్నది సులభంగా చేయగలను. అలాగే ఆ గద్దకు గట్టి గుణపాఠం దొరుకుతుంది. అదికపై ఏ పక్షితోనూ ఇలా చేయదు. ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడండి.
తరువాత రేణు పిచ్చుక ఆ గుహ నుండి గద్ద గుడ్లను తీసుకుని తిరిగి తన ఇంటి వైపు బయలుదేరుతుంది. కొద్దిసేపటిలో రేణు పిచ్చుక ఆ గద్దగుడ్లను తీసుకుని తన ఇంటికి చేరుకుంటుంది. గద్ద ఇంకా ఆ పిచ్చుక గుడ్ల కోసమే కాచుకుని కూర్చుంది.
హమ్మయ్య, పిచ్చుక వచ్చేసింది. ఇప్పుడు త్వరగా దాని ధ్యాస పక్కకు మళ్ళితే నేను దాని గుడ్లను తినేయచ్చు.
పాపం, ఈ గద్ద ఇవి నా గుడ్లు అనుకుంటుంది. కాని నేను ఈ గుడ్లనిలను దాని గుహ నుండే తీసుకువచ్చానని దానికి తెలియదు కదా. ఇప్పుడు నేను కాసేపట్లో ఈ గుడ్ల దగ్గర నుండి పక్కకు వెళ్ళిపోతాను. అప్పుడు గద్ద సమయం చూసి ఇవి నా గుడ్లు అనుకుని తినడానికి తప్పకుండా వస్తుంది. ఆ తర్వాత ఆ గద్ద తన గుడ్లనే తాను తిన్నప్పుడు తన గుడ్లను కోల్పోతే ఎంత బాధగా ఉంటుందో దానికి తెలుస్తుంది.
రేణు పిచ్చుక ఉపాయం చాలా బాగుంది. రేణు పిచ్చుక అనుకున్నట్టుగానే చేసింది. కొద్దిసేపటి తర్వాత రేణు పిచ్చుక ఆ గుడ్ల దగ్గర నుండి పక్కకు వెళ్ళి దూరంగా నిలబడి చూడసాగింది. అది వెళ్ళగానే ఆ గద్ద వెంటనే రేణు ఇంటిలోకి ప్రవేశిస్తుంది.
అరే వాహ్! మంచి అవకాశం దొరికింది. పిచ్చుక తన గూటి నుండి దూరంగా వెళ్ళింది. దాని గుడ్లు కూడా అలాగే పడి ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ గుడ్లను తీసుకుని ఇక్కడి నుండి పారిపోతాను.
ఆ తర్వాత ఆ గద్ద ఆ పిచ్చుక గూటిలోని గుడ్లను తీసుకుని దూరంగా పారిపోతుంది. ఒక చెట్టుపై కూర్చుని ఆ గుడ్లను గబగబా తినడం మొదలుపెడుతుంది. కాని అప్పుడే దానికి నిజం తెలిసింది.
అరే, ఈ గుడ్ల రుచి నా గుడ్ల రుచిలాగే ఉందే. చూడటానికి కూడా ఇవి నా గుడ్లలాగే ఉన్నాయి. అయ్యో దేవుడా, నా చేతులారా నేనేం చేశాను? నేను నా గుడ్లనే తినేశాను. హా, ఆ పిచ్చుక ఎంత తెలివైనది! అది తన గుడ్లని ఎక్కడో దాచేసి నా గుడ్లను తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. నేనేమో మూర్ఖురాలిలా నా గుడ్లనే తినేశాను.
గద్ద, ఇప్పుడు ఎంతైనా బాధపడు. ఈ రోజు నువ్వు నీ గుడ్లనే తిన్నావు. నువ్వు ఎలాంటి తల్లివి? నీ గుడ్లనే నువ్వు తిన్నావు. గద్ద, ఈరోజు నీకు గట్టి బుద్ధి వచ్చింది. ఇకపై నువ్వు ఏ పక్షిని ఇబ్బంది పెట్టవు.
తన గుడ్లను కోల్పోతే బాధ ఎలా ఉంటుందో గద్దకు ఈరోజు అర్థమైంది. ఆ తర్వాత అది పక్షుల గుడ్లతో అలాంటి పని ఎప్పుడూ చేయలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకు రేణు పిచ్చుక గుడ్ల నుండి రెండు అందమైన పిల్లలు బయటకు వచ్చాయి. అప్పటి నుంచి అది ఆ రెండింటితో సంతోషంగా జీవించసాగింది. అడవిలో చలికాలం మొదలైంది. దానివల్ల పక్షులన్నీ తమ గూళ్లలో దాక్కుని కూర్చున్నాయి. అదే అడవిలో నివసించే రేణు అనే పిచ్చుక మరియు దాని ఇద్దరు పిల్లలు చలి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు.
అమ్మా, బయట చూడండి, మంచు ఎంతలా కురుస్తోందో. గూట్లోకి చల్లటి గాలులొస్తున్నాయి. నాకు అస్సలు నిద్ర రావటం లేదు.
అవును పిల్లలు, మనం చిన్న పక్షులం. మనం చలిలో వణుకుతూనే ఉండాల్సి వస్తుంది.
కానీ అమ్మా, మనం ఇలాగే చలిలో ఉంటే మంచు వల్ల మనమందరం బిగుసుకుపోతాం.
సరే సరే పిల్లలు, నేను రేపు ఉదయం మనుషులు ఉండే ఊరికి వెళ్తాను. అక్కడ రైతు ఇంటికి వెళ్ళి అతని భార్యను సహాయం అడుగుతాను. ఆమె ఖచ్చితంగా మనకు ఏదో ఒక సహాయం చేస్తుంది.
మరుసటి రోజు అమ్మ పిచ్చుక మనుషులు ఉండే ఊరికి వెళ్ళింది. అది నేరుగా ఒక రైతు ఇంటికి వెళ్ళింది.
అమ్మా అమ్మా, తొందరగా బయటకు రండి.
రైతు భార్య బయటకు వచ్చింది.
ఏమిటి విషయం పిచ్చుకరాణి? ఈరోజు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు? నీకేం సాయం కావాలి? అమ్మా, నా ఇద్దరు చిన్న పిల్లలు చలికి చనిపోతున్నారు. నేను నా పిల్లల కోసం ఏమీ చేయలేకపోతున్నాను. దయచేసి నాకు సహాయం చేయండి. <laughs> అయ్యో పిచ్చుకరాణి, అంతేనా? నా దగ్గర కొన్ని వేడి బట్టలున్నాయి, నేను మీకిస్తాను.
ఆ రైతు భార్య చాలా దయగలది. ఆమె పిచ్చుకకు కొన్ని వేడి బట్టలు మరియు కొంత ఆహారం ఇచ్చింది. పిచ్చుక సంతోషంగా తన ఇంటికి తిరిగి వచ్చింది. వేడి దుప్పట్లు చూసి పిచ్చుక పిల్లలు చాలా సంతోషించారు. ఆ చలిరాత్రి ఆ ముగ్గురు హాయిగా నిద్రపోయారు. మరోవైపు అదే అడవిలో ఉండే కాకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి.
ఏమైంది గౌరీ? నువ్వు ఎందుకంత ఆందోళనగా కనిపిస్తున్నావు?
బాలు, చలివల్ల నాకు నిద్ర పట్టడం లేదు. మీరు ఏదో ఒకటి చెయ్యండి, లేకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అవును నాన్న, చలికి నా ముక్కు కూడా గడ్డ కట్టుకుపోయింది. ఏదో ఒకటి చేయండి నాన్న.
మీరిద్దరూ కంగారు పడకండి. రేపు ఉదయం నేను ఎలాగైనా ఎండుగడ్డి తీసుకువస్తాను.
మరుసటి రోజు మీనా మరియు చింటూ తమ స్నేహితుడు బంటికాకితో కలిసి నది దగ్గరకు ఆడుకోవడానికి వెళ్లారు.
మీకు తెలుసా, నిన్న మా నాన్న నా కోసం రంగురంగుల రాళ్లు తెచ్చారు. బంటి, బంటి, మా దగ్గర కొత్త దుప్పట్లున్నాయి. దుప్పటా? అదేంటి? అది ఎలాంటి వస్తువు? బంటి దుప్పట్లు కప్పుకుంటే మాకు చలి వేయదు. నిన్న రాత్రి నేను ఇంకా మీనా చాలా హాయిగా పడుకున్నాము. మాకు చలి అస్సలే వేయలేదు. ఓహో, అలాగా. అయితే నేను కూడా చూడాలి ఆ దుప్పటి ఎలా ఉంటుందో.
<laughs> అయితేరా, మా గూటికి వెళ్దాం, నీకు దుప్పట్లు చూపిస్తాం.
ఆ తర్వాత చింటూ మరియు మీనా బంటిని తమతో పాటు తమ గూటికి తీసుకువచ్చారు.
అరే అరే, ఇది చాలా బావుంది. నాకు కూడా కావాలి. నాకు కూడా ఒకటి ఇవ్వండి. లేదు లేదు బంటి, ఇవి మూడు మాత్రమే ఉన్నాయి. అమ్మ కోసం, మీనా కోసం మరియు నా కోసం. నువ్విక్కడి నుంచి వెళ్ళిపో. మేము నీకు దుప్పటివ్వము.
అది చూసి కోపంతో బంటి అక్కడి నుండి వెళ్ళిపోయి తన నాన్నకు అన్నీ చెప్పాడు.
నాన్న నాన్న, రేణు ఆంటీ దగ్గర మూడు పెద్ద దుప్పట్లున్నాయి. నాకు కూడా దుప్పటి కావాలి. నాన్న, ఏదో ఒకలా మీరు కూడా తీసుకురండి. ఈ రాత్రి మనం హాయిగా పడుకోవచ్చు.
బాలు, విన్నారా? ఆ చిన్న పిచ్చుక దగ్గర మూడు వేడి దుప్పట్లున్నాయట. ఆ మూడు దుప్పట్లు మనవైతే ఎంత బాగుంటుందో! ఈ చలి రాత్రి మనం ముగ్గురం హాయిగా పడుకోవచ్చు.
గౌరీ, అదే నిజమైతే నేను ఇప్పుడే వెళ్ళి ఆ మూడు దుప్పట్లు లాక్కొని వస్తాను.
అప్పుడు బాలూకాకి ఒక కర్ర తీసుకుని నేరుగా పిచ్చుక ఇంటికి వెళ్ళాడు.
పిచ్చుక ఆహారం కోసం బయటికి వెళ్ళింది. బాలూకాకి పిల్లలను భయపెట్టడం మొదలుపెట్టాడు.
దూరంగా జరిగి కూర్చోండి. కిక్కురుమంటే బాగా కొడతాను. మీరిద్దరూ నోరు మూసుకొని ఆ మూడు దుప్పట్లు నాకు ఇచ్చేయండి. లేకపోతే ఈ కర్ర చూస్తున్నారుగా.
లేదు లేదు, మేము మీకు మా దుప్పట్లు ఇవ్వము. మా అమ్మ ఎంతో కష్టపడి మా కోసం దుప్పట్లు తెచ్చింది.
బాలూకాకి చాలా కోపం వచ్చింది. వాడు పిల్లలను బాగా కొట్టి వారి దగ్గర దగ్గరున్న మూడు దుప్పట్లు మరియు ఇంట్లో ఉన్న ఆహారం కూడా తీసుకుని అక్కడి నుండి పారిపోయాడు. ఆ తర్వాత కాకులు హాయిగా నిద్రపోయాయి. మరోవైపు పిచ్చుక ఇంటికి తిరిగి రాగానే ఏడుస్తున్న పిల్లలు అమ్మకు జరిగిందంతా చెప్పారు.
అమ్మా అమ్మా, ఆ బాల అంకుల్ మమ్మల్ని బాగా కొట్టాడు.
పిల్లలు, ఇప్పుడు నేను ఏం చేయను? నేను ఆ కాకులతో పోరాడలేను. అవి చాలా దుర్మార్గమైనవి మరియు బలమైనవి.
అమ్మా, ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఆ దుర్మార్గుడైన బాలు కాకి మన దుప్పట్లు తీసుకెళ్ళిపోయాడు. దాంతోపాటు మన ఆహారం కూడా.
పిల్లలు, నాకు ఒక ఉపాయం వచ్చింది. ఇక మనం ముగ్గురం ఈ అడవిలో ఉండవద్దు. మనం రైతు భార్య ఇంటికి వెళ్దాం. ఈ చలికాలంలో ఆమె ఖచ్చితంగా మనకు సహాయం చేస్తుంది.
అది విన్న పిచ్చుక తన ఇద్దరు పిల్లలను తీసుకుని రైతు ఇంటికి వెళ్ళింది. రైతు భార్యకు ఏడుస్తూ జరిగినదంతా చెప్పింది.
పిచ్చుక, కేవలం మనుషుల్లోనే ఇలాంటి చెడ్డవాళ్లుంటారని నేను విన్నాను. కానీ మీలాంటి పక్షుల్లో కూడా ఇంత దుర్మార్గులు ఉంటారని నాకు తెలియదు. హ, నువ్వొక పని చెయ్యి. నా ఇంటి ముందు ఉన్న చెట్టు మీద నీకోసం ఒక గూడు కట్టుకో. నీకేం కావాలో అది నేనిస్తాను. నువ్వు హాయిగా ఉండొచ్చు.
ఆ రోజు నుండి పిచ్చుక తన పిల్లలతో కలిసి రైతు ఇంటి బయట ఉన్న ఒక చెట్టు మీద గూడు కట్టుకుని ఆ చలికాలంలో తన పిల్లలతో సంతోషంగా జీవించసాగింది.